దేవీ నవరాత్రులలో మొదటి అలంకరణ శైలిపుత్రి దేవి. శైలిపుత్రి అనగా శైలి అంటే కొండ, పుత్రి అంటే కుమార్తె. కాబట్టి కొండల రాజు హిమవంతుని కుమార్తె అని అర్థం. ఆమెను పార్వతీదేవి, సతీదేవి, హైమావతీదేవి అని కూడా పిలుస్తారు. శైలిపుత్రిదేవి వాహనం వృషభ వాహనం. ఆమె కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో కమలాన్ని పట్టుకుని ఉంటారు. పూర్వజన్మలో ఆమె దక్ష కుమార్తె. అయితే దక్షుడికి ఆ పరమేశ్వరుడు నచ్చక యజ్ఞానికి పిలవరు. ఆ మహాయజ్ఞానికి సతీదేవి మాత్రమే వస్తుంది. అక్కడ జరిగిన అవమానం వల్ల ఆమె ఆత్మహత్య చేసుకుని పునర్జన్మలో హిమవంతుని కుమార్తె జన్మించి శైలిపుత్రి రూపంలో జన్మిస్తుంది. ఈ జన్మలో ఆమె శివుణ్ణి వివాహం చేసుకుంటుంది. శైలిపుత్రి దేవి సహనం, ధైర్యం, భక్తి ఇవన్నీ ప్రతీకగా పూజించబడుతుంది. అందుకే మొదటగా ఈ అలంకారాన్ని శైలిపుత్రి దేవిగా పూజిస్తారు.